సాధారణంగా ఆలయాల్లో రావి వేప చెట్లు కలిసి కానీ విడిగా కానీ ఉంటాయి. రావి విష్ణు స్వరూపం, వేప లక్ష్మీ స్వరూపం. ఈ జంట వృక్షాలను పూజిస్తే దంపతులు అన్యోన్యంగా ఉంటారు. దాంపత్య దోషాలు తొలగి సంతానం కలుగుతుందని పద్మపురాణంలో పేర్కొన్నారు. రావికి బోధి వృక్షం అనే పేరు కూడా ఉంది. పురాణ ఇతిహాసాల్లో రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఆ చెట్టు నీడన నిలబడడం, నమస్కరించడం, ఆలింగనం చేసుకోవడం వల్ల శని దోషాలు తొలగుతుందని నమ్ముతారు. రావి కొమ్మలు యజ్ఞ యాగాదుల్లో ఉపయోగిస్తారు. సాధువులు రావి కొమ్మలను దండగా చేసుకుంటారు. రావి చెట్టు గాలి ఆరోగ్యానికి చాలా మంచిది. గౌతముడు బోధి వృక్షం కింద విశ్రమించిన తర్వాతే మహాజ్ఞాని అయ్యాడు. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు కిందనే ప్రాణత్యాగం చేసి అవతారం చాలించాడు. ఇక వేప చెట్టుకి ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి. అనేక రోగాలను నయం చేస్తుంది. రావి వేప కలిసి ఉంటే అక్కడ మహాశక్తి ఆవరించి ఉందని పెద్దలు చెబుతారు. వేప చెట్టు ఇంటి ముందు లేదా వెనక భాగాల్లో ఉండాలి, కానీ కుడి ఎడమ భాగాల్లో ఉండకూడదు. రావి చెట్టు ఇంటి వద్ద అస్సలు నాటకూడదు.